బంగాళాఖాతంలో ఏర్పడిన తీవ్ర అల్పపీడనం కారణంగా గత నాలుగు రోజులుగా ఏపీలోని పలు జిల్లాల్లో భారీ వర్షాలు కురిశాయి. కొన్ని ప్రాంతాల్లో ఓ మోస్తరు వర్షపాతం నమోదైంది. ప్రధానంగా ఈ అల్పపీడనం ప్రభావం కోస్తా జిల్లాలపై ఎక్కువగా కనిపించింది. అయితే తాజాగా వాతావరణ శాఖ మరో ప్రకటన విడుదల చేసింది. అక్టోబర్ ఇరవై నాలుగున ఆగ్నేయ బంగాళాఖాతంలో మరో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని వెల్లడించింది. ఇది పశ్చిమ వాయువ్య దిశగా కదిలి మరింత బలపడే అవకాశం ఉందని, అక్టోబర్ ఇరవై ఆరు నాటికి ఇది వాయుగుండంగా మారే అవకాశం ఉందని కూడా పేర్కొంది. దీంతో ఆంధ్రప్రదేశ్లో వాతావరణ శాఖ ఎల్లో అలర్ట్ జారీ చేసింది. రాష్ట్రంలోని చాలా ప్రాంతాల్లో ఇప్పటికే ఆకాశం దట్టమైన మేఘాలతో కమ్ముకొని ఉందని, కొన్ని చోట్ల ఓ మోస్తరు వర్షాలు పడే అవకాశం ఉందని సూచించింది. మరోవైపు బంగాళాఖాతంలో వస్తున్న వాతావరణ మార్పుల నేపథ్యంలో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని పేర్కొంది. వర్షాల పట్ల తగిన జాగ్రత్తలు తీసుకోవాలని అధికారులు సూచిస్తున్నారు.